యావత్ తెలంగాణ రాష్ట్ర ప్రజలందరూ, బీసీ సమాజం అంతా కూడా పండుగలా జరుపుకుంటున్నటువంటి ఈ రోజులో నిన్న తెలంగాణ అసెంబ్లీలో ప్రవేశపెట్టినటువంటి బీసీ బిల్లును ఆమోదించి రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, అదేవిధంగా బీసీ మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ అన్న గారి కృషి వల్ల ఈరోజు తెలంగాణ రాష్ట్రం మొత్తం కూడా బీసీలందరూ కూడా పండుగలా జరుపుకుంటున్నారు. యావత్ భారతదేశం మొత్తంలో, స్వతంత్ర భారతదేశం మొత్తంలో కేవలం 50 రోజుల్లో కుల గణన సర్వే జరిపి దానికి అనుగుణంగా ఇచ్చిన మాట ప్రకారం, రాహుల్ గాంధీ గారి మాట ఇచ్చిన ప్రకారం బీసీలందరికీ కూడా కులగణన చేసి బీసీకి సంబంధించినటువంటి రిజర్వేషన్లను పెంచిన ఘనత కేవలం కాంగ్రెస్ పార్టీ మాత్రమే. కేవలం కాంగ్రెస్ పార్టీ మాత్రమే అద్భుతాలు చేస్తుందని మరొక్కసారి తెలంగాణ రాష్ట్రంతో పాటు భారతదేశం అంతా కూడా ఇటువైపు చూస్తున్నటువంటి సందర్భం ఇది. దీనికి తోడుగా బీజేపీ, బీఆర్ఎస్, అదేవిధంగా జాతీయ పార్టీలు అన్నీ కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే బీసీ రిజర్వేషన్ బిల్లును ప్రవేశపెట్టిందో దానికి మద్దతుగా పార్లమెంట్లో బేషరతుగా కూడా బీసీ రిజర్వేషన్కి అనుకూలంగా వీళ్ళందరూ కూడా చట్టాన్ని చేయాలని, అదేవిధంగా మాకు బీసీ రిజర్వేషన్లు సమర్పించి ఇచ్చినందుకు తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, పొన్నం ప్రభాకర్ అన్న గారికి కూడా మేమందరం ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. జై హింద్, జై కాంగ్రెస్. జిల్లా కాంగ్రెస్ బీసీసీఎల్ చైర్మన్ పులి ఆంజనేయులు గౌడ్. జై హింద్, జై కాంగ్రెస్.
రాజీవ్ యువ వికాసం పేరిట 1 లక్ష నుంచి 3 లక్షల వరకు సబ్సిడీ లోన్స్ అన్ని వర్గాలకు, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ అన్ని వర్గాలకు లోన్స్ కేటాయిస్తూ ఉంది. ఒకవైపు ప్రభుత్వ ఉద్యోగాలు కల్పిస్తూనే మరొక వైపు అందరినీ బిజినెస్ మ్యాన్గా తీర్చిదిద్దాలని చెప్పి లోన్స్ కేటాయిస్తూ ఉంది. ఆ గత ప్రభుత్వం, టీఆర్ఎస్ ప్రభుత్వం గత 6-7 సంవత్సరాల నుంచి ఎస్టీ యొక్క నిధులు, ఎస్సీ యొక్క నిధులు పక్కదారి పట్టించడం జరిగింది. ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఏదైతే మాట ఇచ్చిందో ఆ మాటకు అనుగుణంగా లోన్స్ కేటాయిస్తూ ఉన్నారు. కాబట్టి దయచేసి ఈ నియోజకవర్గంలో కావచ్చు, ఈ జిల్లాలో ఉన్నటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ సోదరులందరూ కూడా ఈ యొక్క మంచి అవకాశాన్ని వినియోగించుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఈ నెల 17 నుంచి వచ్చే నెల 5 తారీఖు వరకు ఇది దరఖాస్తుల స్వీకరణ జరుగుతుంది. దాని తర్వాత గ్రౌండ్ వర్క్ జరిగి జూన్ 2 నాడు రాష్ట్ర ముఖ్యమంత్రి చేతుల మీదుగా, అదేవిధంగా ఏ జిల్లా ఆ జిల్లా మంత్రుల చేతుల మీదుగా ఈ లోన్స్ అనేది కేటాయించబడతాయి. కాబట్టి ఇంత మంచి ప్రభుత్వం ఇంత మంచి కార్యక్రమం తీసుకున్నందుకు రాబోయే రోజుల్లో యువత కూడా వారికి పట్టం కడతారు. ఈరోజు ఉద్యోగాలు కావచ్చు, అదేవిధంగా రైతులు కావచ్చు, మహిళలు కావచ్చు సంతోషంగా ఉన్నారు. వీరితోటి ఉపాధి మెరుగుపడడం వల్ల యువకులు కూడా సంతోషపడతారు. ఇట్టి కార్యక్రమం ఎస్సీసెల్ అధ్యక్షులు అరుణ్ కుమార్, ఎస్టీసెల్ అధ్యక్షులు శ్రావణ్ నాయక్ ఆధ్వర్యంలో, అదేవిధంగా మా నగర కాంగ్రెస్, జిల్లా కాంగ్రెస్ ఆధ్వర్యంలో అందరితోటి మంచి కార్యక్రమాన్ని స్వీట్ల పంపిణీ మరియు బాణసంచ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. జై కాంగ్రెస్.
ఈరోజు తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత 6,000 కోట్ల రూపాయలు కేవలం ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ కార్పొరేషన్ల ద్వారా యువతకు స్వయం ఉపాధి కల్పించడానికి ప్రభుత్వం ఏదైతే కేటాయించిందో ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ పక్షాన, కాంగ్రెస్ పార్టీ ఎస్సీసెల్, ఎస్టీసెల్ పక్షాన ప్రభుత్వానికి, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారికి మా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.
సంక్షేమ సంఘం అధ్యక్షులు, ఈరోజు చాలా శుభదినం. ఈ యొక్క బీసీ కులగణన చేపట్టినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వానికి కృతజ్ఞతలు చెప్పుకుంటూ, అదేవిధంగా మా యొక్క సీనన్న గారి 30 ఏళ్ల పోరాటం నిన్న జరిగినటువంటి అసెంబ్లీలో తీర్మానం, ఆ యొక్క తీర్మానం చాలా హర్షించదగ్గ విషయము. ఆ యొక్క పని చేయడం ఏ ప్రభుత్వంతో కూడా కాలేదు. మనకు స్వతంత్రం వచ్చినస్తుంది కావాలేకుండా గల అందరికి కావాలని చెప్పి అన్ని పార్టీలను కూడా ప్రాధేయకుండా వచ్చినాము. ఢిల్లీ చాలా ఎక్కడ గల్లీ నుంచి ఢిల్లీ దాకా కూడా పోరాటం చేశాం. అయినా కానీ ఇందులో ఈ యొక్క కాంగ్రెస్ గవర్నమెంట్ ఈ యొక్క మన జిల్లా ఉన్నటువంటి మంత్రి గారు అంటే పొన్నం ప్రభాకర్ గారు చొరవతో, ముఖ్యమంత్రి గారి చొరవతో ఈ యొక్క బిల్లు పాస్ చేయడం జరిగింది. ఈ బిల్లు పాస్ చేసినంత మాత్రాన ఈ పని అయినట్టు కాదు. ఈ బాధ్యత అంతా బీజేపీ వాళ్ళ మీద ఉన్నది. మన ఇక్కడ ఉన్నటువంటి కేంద్ర సహాయ మంత్రి బండి సంజయ్ అన్న గారు ఈ యొక్క బాధ్యతను తన భుజస్కంధాల మీద ఉంచుకొని ఆ యొక్క పార్లమెంటులో అందరూ ఉన్నటువంటి మన ఈ యొక్క తెలంగాణ ఎంపీలను ఒకతాటిపైకి తీసుకువచ్చి తానే ఎమ్మడుండి తీసుకుపోయి ఆ పార్లమెంట్లో బిల్లు పాస్ చేయాలి. ఎట్లనే చేసి ఎంపీ ఆ యొక్క పిఎం గారిని ఒప్పించి వాళ్ళ మంత్రులే కాబట్టి వాళ్ళ ప్రభుత్వమే కాబట్టి తప్పకుండా బండి సంజయ్ గారు ఈ బాధ్యత ఆయన భుజస్కంధాల మీద వేసుకొని అన్ని పార్టీల అఖిలపక్ష వాళ్ళను ఎంపీలందరినీ కూడగట్టుకొని తన బాధ్యత చేస్తే ఈ యొక్క బాధ్యత బాగుంటుంది. ఎందుకంటే కాంగ్రెస్ ప్రభుత్వం వాళ్ళ బాధ్యత అసెంబ్లీలో తీర్మానం చేసి పంపించారు. ఆ తీర్మానాన్ని తప్పకుండా పాస్ చేయడానికి మన బండి సంజయ్ అయిన చొరవ తీసుకొని అందరు ఎంపీలను, అన్ని పార్టీల ఎంపీలను తీసుకొని పోవాలని ఈ యొక్క సదాయకాన్ని, ఈ యొక్క దీన్ని అంటే ప్రజలకు ఉన్నటువంటి మనోభావాలను చూసుకుంటూ చేయాలని చెప్పి ఈ యొక్క సమావేశంలో.